లక్కీ ఫస్ట్ మనం శనగపప్పు ఇందులో వేసేసుకుందాం.
హ్మ్. ఓకే.
వేసేసుకుని దీన్ని మెత్తగా చేయకూడదు బాగాను.
ఆ!
గ్లాస్ కానీ లేకపోతే ఇలాంటి గిన్నె ఏదైనా తీసుకుని ఇలా మెదపాలి.
మెదపాలా?
ఆ! ఇట్లా.
చేత్తో చేయొద్దా?
ఆహా! ఇది బాగా మెత్తగా చేసేయకూడదు.
ఆహాహా!
ఇట్లా.
కొంచెం గరుగ్ గరుగ్గా ఉంచాలేమో.
అంటే ఒక ఇంత ముద్ద తీసుకున్నాం అంటే అందులో ఒక పది పలుకులు అలాగే ఉండాలి.
అచ్చా!
బాగా మెత్తగా అయిపోతే తింటున్నప్పుడు బాగోదు.
ఆహాహా!
అలాగని మొత్తం ఇలాగే ఉన్నా కూడా బాగోదు. పప్పులాగా ఉన్నా కూడా బాగోదు. ఇలా మెదిపేసిన తర్వాత ఇప్పుడు మనం మెదుపుతున్నాం కదా ఇలాగా, అంత మెత్తగా అయిపోయినట్టే కనిపిస్తది.
హ్మ్. హ్మ్. అవును.
బెల్లం వేసిన తర్వాత ఆ పీసెస్ ఎక్కడున్నాయో కనిపిస్తది.
ఆహా! ఇది ఉడకబెట్టిన తర్వాత స్మెల్ మెదుపుతుంటే బాగుంది గదా!
ఆ! పప్పు స్మెల్లు బాగా వస్తుంది.
చాలా? ఇంకా చేయాలా?
కొంచెం. అంటే ఇప్పుడు మనకు చూస్తున్నప్పుడు మెత్తగా అయిపోయింది కదా అనిపిస్తది.
ఇంకొంచెం చేయాలా? ఆహా!
మనం బెల్లం వేసాక ఆ పలుకులన్నీ చూడు కనిపిస్తాయి మళ్ళీ నేను వేసిన తర్వాత. ముందు బెల్లం వేయకూడదు ఇందులో.
ఆ!
బెల్లం రెండు కలిపేసి మనం దగ్గరగా ఉడుకుతుంది అనుకుంటే ఆహా!
అవును. అందరూ అలాగే చేస్తారు గదా!
కొంచెం మెదిపిన తర్వాతే బెల్లం వేసుకోవాలి.
ఓకే. గైస్ చూసారా?
ఓకే. సరిపోతుంది.
విన్నారా? హ్మ్.
ఓకే.
హ్మ్. మీరు మీ వంటశాలలో నాకు ఏమనిపిస్తుందంటే అందరికి వంట చక్కగా నేర్పిస్తున్నారనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ప్రతి వీడియోలో కూడా నా దాంట్లో అంటే అందరూ చేసిందే అయినా కూడా ఏదో ఒక స్పెషల్ ఉంటది.
ఆ!
కంపల్సరీ ఏదో ఒక స్పెషల్ ఉంటది. బెల్లం ఇప్పుడు వేసేసుకుందాం.
ఓకే. ఏసేయండి. ఇప్పుడేంటి మనం దీన్ని ఉడకబెట్టాలా గ్యాస్ మీద?
ఆ! ఉడకబెట్టాలి. ఇది మళ్ళీ ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయి పాకంలాగా వస్తది.
ఆ! ఆ!
మళ్ళీ దగ్గరగా సేమ్ ముద్దలాగా అయిపోతదనమాట.
ఓకే.
ఓకే.
ఎంత టైమండి?
ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఒక ట్వంటీ మినిట్స్ మనం దీన్ని గ్యాస్ మీద
హ్మ్. హ్మ్. అంటే సిమ్‌లో పెట్టుకోవాలి. మంట పెద్దది పెట్టకూడదు కదా! అందుకు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి.
ఉడకబెట్టాలి. హ్మ్. ఆ! కరుగుతాయి. చిన్న చిన్న ముక్కలున్నాయి. అవి కరుగుతాయి.
ఆ! కొంచెం మరీ ఇలా మెత్తగా మనం పొడిలాగా చెయ్యాలి, ముక్కలు ఎక్కడ ఉండకూడదు అని ఏమి ఉండదు. కరిగిపోతది కదా ఈ వేడికి.
ఓకే. హ్మ్.
మనకి శనగపప్పులో తేమ ఉంటది. కానీ శనగపప్పు ఎప్పుడు ఉడకబెట్టిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఆహ్, మొత్తం ఒక జాలి దాంట్లో వేసుకుంటే వాటర్ అంతా స్ట్రైన్ అయిపోద్ది కదా!
హ్మ్.
అప్పుడు వేసుకోవాలి.
హ్మ్.
కొంచెం వాటర్ ఉన్నా కూడా పర్వాలేదు. కానీ ఎక్కువ సేపు పడతది ఉడకడానికి.
హ్మ్. ఓకే.
ఆ వాటర్‌లకి ఆహ్, శనగపప్పు మీద వాటర్ వస్తాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని పప్పుచారులాగా కాస్తారు. ఎంత బావుంటదో టేస్ట్. చాలా బావుంటది.
<laughs>
చాలా వరకు ఎవరినైనా గా అడుగు ఒక్కసారి.
ఆ!
ఆ పప్పు చేసేటప్పుడు వాటర్ స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటారు.
పప్పుచారులో ఏస్తారా?
ఆ! పప్పుచారు కింద దాన్నే చేస్తారు. ఇంక అందులో ఏం పప్పు మిక్స్ చేయరు.
హుహు.
కావాలంటే ఇదే పప్పును కొంచెం చిక్కగా రావడానికి ఒకటి రెండు స్పూన్లు ఉంచుతారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
చాలా టేస్ట్ అది డిఫరెంట్‌గా ఉంటది ఆ టేస్ట్ కూడాను మనకి.
హ్మ్. సో, ఇప్పుడు ఏంటి మనం ఇరవై నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలా?
ఇగో చూడు.
సిమ్‌లో పెట్టి?
మధ్య మధ్యలో కలుపుకోవాలి. కానీ అలాగే ఉంచేస్తే ఏంటంటే కింద అడుగు అంటుకుంటది. బెల్లము, శనగపప్పు కదా!
ఆహా! ఆహాహాహా!
అట్లా చూసుకుంటూ ఉండాలి దగ్గరుండి.
ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేయొద్దా?
అసలు ఏం యాడ్ చేయకూడదు ఇంకప్పుడు.
హ్మ్.
ఇగో బెల్లం కరుగుతది చూడు.
బీ కేర్‌ఫుల్ వాటర్ యాడ్ చేయొద్దు తొందరపడి.
ఆహా!